హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది కార్తీక వనభోజనాల వ్లాగ్ అనమాట. కార్తీక మాసంలో తీసిన వ్లాగ్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి మీకు, ఇల్లు షిఫ్టింగ్ వల్ల నేను వీడియోస్ అన్నీ పోస్ట్ పోన్ చేశాను, అన్నీ కుదరలేదు నాకు అప్లోడ్ చేయడం అని చెప్పేసి. ఇంకా అప్పుడు తీసినవన్నీ ఒక్కోటి ఒక్కోటి పెడుతూ వస్తానని చెప్పాను కదా. ఇప్పుడు అయితే కార్తీక వనభోజనాల వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవాళ వ్లాగ్లో చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ను కూడా చూడండి. మీకు కనుక కంటెంట్ నచ్చింది అనిపిస్తే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోకి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంక ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే ఊరు వెళ్ళలేదండి. ఈ వనభోజనాలు వచ్చేసి హైదరాబాద్లోనేనమాట. అమ్మ వాళ్ళ ఊరి వాళ్ళు హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక చోట కలిసి జరుపుకున్న పండుగ అనమాట. అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళు, అది ఆడపిల్లలు కానివ్వండి, ఆ ఊరి ఆడపిల్లలైనా సరే, ఆ ఊరి మగపిల్లలైనా సరే, ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో వాళ్ళంతా ఒక చోట కలిసి జరుపుకున్న పండుగ అనమాట. అది కూడా ఎలాగంటే ఆ ఊరి వాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ క్యాస్ట్ వారైనా సరే, క్యాస్ట్కి అతీతంగా. ఇప్పుడు మనం వనభోజనాలు చూస్తున్నాం కదండి, అంటే ఒక ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని చెప్పేసి క్యాస్ట్ పేరు పెట్టుకొని మాత్రం వనభోజనాలు చేస్తున్నారు కదా. కానీ ఇది అలా కాదనమాట. ఆ ఊరి వాళ్ళు ఎవరైనా సరే, ఏ క్యాస్ట్ వారైనా సరే, హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒకచోట కలిసి జరుపుకున్న పండుగ అనమాట. ఇంక ఈ ఇయర్ అయితే అమ్మ కూడా వచ్చింది. అమ్మ కూడా మా దగ్గరే ఉంది కదా, టైంకి కలిసి వచ్చిందనమాట ఇది కూడా. ఇంకా తనైతే చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళి వాళ్ళ ఊరు వాళ్ళతో మాట్లాడాలి, అందరినీ కలవాలి అని చాలా అయితే చాలా, మాకంటే అమ్మకే ఎక్కువ హ్యాపీగా ఉంది, ఎక్కువ ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుందన్నమాట చూసి. వీళ్ళందరినీ ఒకే చోట చూడడం అనేది నిజంగా చాలా ఆనందం వేస్తుంది. ఎలా ఉందో చూసారు కదా, ఒక పండగ వాతావరణం లాగా ఉంది. అందరూ వచ్చేసారు కూడా చాలామంది మేము వచ్చేటప్పటికి. ఇంకా మేము కూడా వెళ్ళి జాయిన్ అయ్యామన్నమాట. అప్పటికే కొంచెం మ్యాజిక్ షో అవి అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇక్కడ పిల్లలకి చూసారా టాటూస్ అయితే వేస్తున్నారనమాట. కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి, నేను తర్వాత కూడా మాట్లాడతాను. ఇంకా
నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది, నవ్వు ఆయుష్ని పెంచుతుంది. చక్కగా ప్రోగ్రామ్స్ చూస్తూ అందరు కూడా నవ్వుకోండి. బాయ్స్, గర్ల్స్, పుష్ప నువ్వు అక్కడే కూర్చో. ఆయన నీ వాళ్ళ మ్యాజిక్ చేయించేలాగా లేడు, ఆయన చేస్తా అంటుండు. సరే, ఓకే. సో మరి మరొకసారి కార్తీక మాస వనభోజన మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, నాకు బాగా నచ్చింది ఏంటంటే మన ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం బయట ఎక్కడ చూసినా కానీ బోర్డులు అంటే అట్లా అనకూడదేమో, అనొచ్చు అనకూడదు నాకే తెలియదులే కానీ, సో అంటే క్యాస్ట్ పరంగా వనభోజనాలు పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం గ్రామంలో ఉన్న వాళ్ళ, గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరికీ కులంతో సంబంధం లేకుండా అందరూ కూడా కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయి ఈ వనభోజన మహోత్సవం జరుపుకోవడం చాలా అద్భుతం అండి. సో ప్రజలందరికీ, గ్రామస్తులందరికీ హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ మీరు ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలి. సో ఆ ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, mimicry Rambabu, musician Rambabu, ventriloquist Rambabu, anchor Rambabu, నా గురించి చెప్పే పని లేదు, మీ అందరికీ తెలుసు. పుష్ప ఆడే కూర్చోను, మీరేంటి సార్ అక్కడే కూర్చోండి సార్, నేను పిలిచినప్పుడే రావాలి, ఎవరు నుంచోవద్దు, నుంచిన వాళ్ళు ఎవరిని పిలవను, నేను ఎవరినైతే పిలుస్తానో వాళ్ళే రావాలి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయని అవసరం లేదు.
చూసారు కదండి, కొన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. లంచ్కి ముందు కొన్ని ప్రోగ్రామ్స్, లంచ్ తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ అలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మ్యాజిక్ షో అయితే స్టార్ట్ అయింది. ఈ మ్యాజిక్ షో కానివ్వండి, ఈ టాటూస్ కానివ్వండి, పిల్లలైతే ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే మామూలుగా ఈ పాటికి ఇంట్లో పిల్లలు సండే హాలిడే వచ్చిందంటే ఇంట్లో ఉంటే ఏం చేస్తారు, ఏ ఫోనో లేదంటే టీవీకో ఎడిక్ట్ అయిపోయి వాటి ముందు కూర్చొని ఉంటారు. కానీ ఇక్కడ అవేమీ పని లేదనమాట. ఫోన్తో పని లేదు, టీవీతో పని లేదు, ఎంత ఎంజాయ్ చేయాలో అంత అయితే ఎంజాయ్ చేశారు. మ్యాజిక్ షో అతను కూడా వాళ్ళని మ్యాజిక్లో ఇన్వాల్వ్ చేసుకుంటూ వాళ్ళని యాక్టివ్ చేస్తూ ఎంజాయ్ చేపిస్తూ ఉన్నాడు. వాళ్ళు కూడా అంతే ఎక్సైట్మెంట్గా ఎంజాయ్ చేస్తూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ టాటూస్ కూడా వేయించుకుంటున్నారనమాట అంతే యాక్టివ్గా. ఇంకా పిల్లలైతే మాత్రం ఇలా ఎంజాయ్ చేస్తున్నారు కదా, పెద్దవాళ్ళు అయితే మాత్రం ఎవరికి అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా ఊళ్ళో, చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళని పరిచయం చేసుకుంటూ, తెలిసిన వాళ్ళతో అయితే ఇంకొంచెం సేపు ఎక్కువ ముచ్చట్లు పెట్టుకుంటూ, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట, నా చిన్ననాటి ఫ్రెండ్స్. వాళ్ళతో కూడా నేను చాలాసేపు మాట్లాడుతూ ఇంకా చిన్నప్పుడు జరిగినవి, ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, ఇవంతా ఉంటుంది కదా, చాలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
చూసారా, అక్కడైతే ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి ఒక పక్క, ఇంకొక పక్క అయితే ఇక్కడ చూసారా చెట్ల కింద ఎక్కడ వాళ్ళు అక్కడ ముచ్చట్లు పెట్టారనమాట. ఏ ఏజ్ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు అనమాట. కొంచెం పెద్దవాళ్ళు కూడా వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో పిల్లల దగ్గర ఉంటున్న వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇప్పుడు మాతో పాటు అమ్మ వచ్చింది. అట్లా అమ్మకు తెలిసిన వాళ్ళు కూడా, అమ్మ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. అమ్మ కూడా పూర్తి వారంతో మునిగిపోయింది. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక్కడ చూసారా ఏ ఏజ్ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు, అక్కడ చూసారా కొంచెం పెద్దవాళ్ళు మగవాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఏ ఏజ్ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. నిజం చెప్పాలంటే పెద్దవాళ్ళు కూడా అంతే ఎంజాయ్ చేశారంటే, ఎందుకంటే డైలీ చాలా బిజీగా ఉంటారు వాళ్ళు కూడా. ఫోన్లు కానీ ఎలాంటి టీవీలు కానీ లేకుండా వచ్చిన సందర్భానికి తగినట్టుగా ఎంతో ఎంజాయ్ చేశారనమాట. అందరితో మాట్లాడుతూ హాయిగా ఆనందంగా గడిపారనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అలా మాట్లాడుతూ ఉండగా ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. లంచ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ చూసారా నేతి బొబ్బట్లు వేడివేడిగా మళ్ళీ నెయ్యి వేసి అప్పటికప్పుడు వేడి చేసి ఇస్తూ ఉన్నారనమాట. టేస్ట్ మాత్రం చాలా ఉన్నాయి. నేతి బొబ్బట్లు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరుంటారు చెప్పండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. బొబ్బట్లు కానివ్వండి, అలాగే పరోటాలు కానివ్వండి, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. వెజ్లోనే ఎన్ని వెరైటీస్ అయితే అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. కార్తీక మాసం కదా, వెజ్లోనే చాలా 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 వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఎవరికి ఇష్టమైన వాళ్ళు తింటూ ఉన్నారనమాట. ఆ ఫుడ్ తినేటప్పుడు కూడా ఎక్కడికక్కడ నుంచొని మాట్లాడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా ఎంత ఎంజాయ్ చేశారో చూసారు కదా. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఫుడ్ అయితే ముందు ఎంజాయ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారండి. వాళ్ళతో కూడా నేను చాలా చాలా మాట్లాడాను అనమాట. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఒక నలుగురు ఐదుగురు వచ్చినట్టున్నారు మా ఫ్రెండ్స్ కూడా. వాళ్ళతో కూడా ఒక్కొక్కరితో ఒక్కొక్క కాసేపు మాట్లాడుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. నిజంగా ఇలాంటి ఒక ప్రోగ్రాం ఎవరికి పెట్టాలనిపించిందో కానీ నిజంగా వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఒక ఊరి వాళ్ళందరినీ ఒక చోట కలపాలి అనే థాట్ అయితే ఎవరికి వచ్చింది అంటే వాళ్ళకి మాత్రం నిజంగా హ్యాట్సాప్ చెప్పాలండి. ఇది మంచి ఆలోచనే. ఎందుకంటే కులాలకి అతీతంగా పెట్టుకోవడం అనేది నిజంగా చాలా చాలా మంచి విషయం. చూసారా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఫుడ్ని. అక్కడ మా వారు తింటూ ఉన్నారనమాట. ఐస్ క్రీమ్ తింటున్నారు. తిని అయిపోయి ఇక్కడ నేను మా ఫ్రెండ్ అనమాట, తను నా చిన్ననాటి ఫ్రెండ్. ఇంక వచ్చిన దగ్గర నుంచి ఇద్దరం అయితే మాత్రం ఒక దగ్గర నుంచి కదలలేదు. ఇంకా వచ్చిన వాళ్ళని పలకరిస్తూ ఉన్నాము, మాట్లాడుతూ ఉన్నాము. మేమిద్దరం అయితే ఇంక ఒకే చోట ఉన్నాం అనమాట. ఎంజాయ్ చేస్తూ ఉన్నాం ఫుడ్ అయితే. ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత ఇంక స్వీట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. స్వీట్ అయితే తీసుకుంటున్నాను. డబుల్ కా మీఠా అంటాం కదా, బ్రెడ్ హల్వా అది. ఇంకా ఫైనల్గా అయితే స్వీట్ తింటున్నాను. డబుల్ కా మీఠా ఉంది, అలాగే ఫ్రూట్ సలాడ్ ఉంది, ఇంకా కిళ్ళీలు కూడా ఉన్నాయన్నమాట. తిన్న తర్వాత కిళ్ళీలు. ఇక్కడైతే పిల్లలు ఐస్ క్రీమ్ కోసం చూడండి, ఐస్ క్రీము అలాగే కుల్ఫీలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చూసారా, ఆ బ్రెడ్ హల్వా అయిపోయింది. ఇంకా ఫ్రూట్ సలాడ్ తింటున్నాను అనమాట. ఫైనల్గా ఏది అంటే నాకు ఇష్టమైంది ఏదైతే ఉందో అది మాత్రం తింటూ ఉన్నాను. ఇంక ఇక్కడ అందరూ తిన్న తర్వాత కూడా కూర్చొని ఉన్నారనమాట. కుల్ఫీలు పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను మా వారు చెట్టు కింద కూర్చున్నాం. తినే తర్వాత కొద్దిసేపు వచ్చానమాట. ఇంకా మా వారు అంటూ ఉన్నారు, మీ ఊరు వాళ్ళందరూ నీకు తెలుసు కాబట్టి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నావు అని. మా ఊరు వాళ్ళు కూడా చాలామంది మా వారు కూడా తెలుసు, వాళ్ళతో తను కూడా మాట్లాడాడులేండి, మరీ వదిలేసి అయితే వెళ్ళలేదు నేను. తర్వాత తిన్న తర్వాత కొంచెంసేపు వచ్చి కూర్చున్నాను అనమాట తన దగ్గర. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే వీడియో తీస్తూ ఉంది. అందరూ అలా కూర్చున్నారు కదమ్మా, ఒకసారి వెళ్ళి వీడియో తీసుకో అని. ఇట్లా వీడియో తీస్తే ఏంటంటే నాకు కూడా ఒక మెమొరీ ఉంటుంది కదా, అందరినీ ఇలా చూస్తూ ఉంటూ యూట్యూబ్లో ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది కదా నాకు కూడా. అందుకే అందరినీ ఒకసారి కవర్ చేసుకుని రమ్మన్నాను. ఇక్కడ చూసారా, ఫ్రూట్ సలాడ్ తింటూ ఉన్నాను అనమాట నేను. ఇంకా లంచ్ తర్వాత అయితే మేము ఎక్కువసేపు ఉండలేదండి. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం 10కి వచ్చి 5 వరకు ఉన్నాము. ఈ ఇయర్ అయితే మాత్రం లంచ్ తర్వాత వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే షిఫ్టింగ్ పనులు కొన్ని ఉన్నాయన్నమాట. అందుకోసం షిఫ్ట్ అయ్యేలోపు చూసుకోవాల్సిన పనులు ఉన్నాయన్నమాట కొన్ని. ఇంక అందుకోసం వెళ్తున్నాము. ఎర్లీగా వెళ్ళాలని లేకపోయినా కానీ పనుల వల్ల వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తున్నాం అనమాట. ఇంక అందరినీ ఒకసారి అలా వీడియో తీస్తుంది మా అమ్మాయి. ఇంకా అక్కడ చూసారా, చెట్టు కింద నేను మా వారు కూర్చొని ఫ్రూట్ సలాడ్ తింటూ ఉన్నానన్నమాట నేను. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానన్నమాట. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.